పానుగంటి లింగం మాదిగా, జై భీమ్ బ్రదర్, మీరు నిజం చెప్తుంటే కొంతమందికి మింగుడు పడతలేదు. మింగుడు పడది, ఎందుకంటే kcrని రోజు పొగడాలి, kcrని రోజు పొగడాలి, revanth reddyని రోజు పొగడాలి. ఈ రెడ్డిని ఈ వెలుమని పొగుడుకుంటా మన హక్కులను మనమే కాలరాసుకోవాలి, మన వాటాని మనమే కాలరాసుకోవాలి, మన ఆత్మాభిమానాన్ని మనమే చంపుకోవాలి. వేట కుక్కల లెక్క వీళ్ళ కోసం మనం పరుగులు తీయాలి, వాళ్ళు మాత్రం మన మీద స్వారీ చేయాలి. ఇది మనోళ్ళకు యుగ యుగాలుగా తరతరాలుగా మన యువకులకు వీళ్ళు ఎక్కించిన మత్తు మందు. వెలమ దొరలు కావచ్చు, రెడ్డి దొరలు కావచ్చు, లేకపోతే బ్రాహ్మణ వర్గాలు కావచ్చు, లేకపోతే వైశ్య వర్గాలు కావచ్చు, ఇందులో ఉండే ఆధిపత్య కులాలలో ఉండే అందరూ ఈ ఎస్సీ బీసీ ఎస్టీల మైండ్ని సెట్ చేసి పెట్టిండ్రు, ఒక గడియారం లాగా సెట్ చేసి పెట్టిండ్రు. వీళ్ళ కోసం మనం వేట కుక్కలై కొట్టుకోవాలి, సాట్ల తౌడు పోతే మనం కుక్కల కొట్లాట పెట్టుకోవాలి. కాబట్టి మనం చెప్పే నిజాలు మింగుడు పడడాయి. kcrని పొగిడితేనే వీళ్ళకు మింగుడు పడతాయి. kcrని ఎప్పుడు ప్రశంసించాలో ఎప్పుడు విమర్శించాలో తెలుసు. kcr మంచి పని చేస్తే ప్రశంసిస్తాం, kcr చెడు పని చేస్తే విమర్శిస్తాం, revanth reddy మంచి పని చేస్తే ప్రశంసిస్తాం, revanth reddy చెడు పని చేస్తే విమర్శిస్తాం. అట్లా కాదు, ఎప్పుడో కానీ పొగుడుతూనే ఉండాలి. మనకు బాధ కలిగినా, మనల్ని వాడు తన్నినా, మనల్ని వాడు అవమానం చేసినా, వాడు ఏలన చేసినా వాడిని పొగుడుతూనే ఉండాలి. అప్పుడే కొంతమందికి కళ్ళు చల్లగా ఉంటాయి, వాళ్ళ కడుపులో చల్లగా ఉంటుంది అన్నట్టు.